భగవాన్ శ్రీ సత్యసాయిబాబా జయంతి శత జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఏ త్రీ డ్రాయింగ్ చార్టుపై సత్యసాయిబాబా జీవిత చరిత్రను అంటే తెలుగు అక్షరాలతో రాసి ఆ మహనీయునికి చిత్రం నివాళులు అర్పించాను. ఈ చిత్రం వేయడానికి మూడు గంటల సమయం పట్టింది. అంటే స్వామి పుట్టిన దగ్గర నుంచి మరణం వరకు ముఖ్యమైన అంశాలు, అంటే జీవితంలో ముఖ్యమైన అంశాలు అంశాలు అన్నమాట. అంటే ఆధ్యాత్మిక ప్రస్థానము, ఆయన బోధనలు, ఆయన పట్టి సంక్షేమ పథకాలు, ఆయన పెట్టినటివి, ఆయన జీవితం గురించి ఇలా కొన్ని ముఖ్యమైన అంశాలు తెలుగు అక్షరాలతో రాశాను. ఈ చిత్రం వేయడానికి మూడు గంటల సమయం పట్టింది. సత్యసాయిబాబా పంతొమ్మిది వందల ఇరవై ఆరు నవంబర్ ఇరవై మూడున పెద్ద పెద్ద వెంకప్పరాజు ఈశ్వరమ్మ దంపతులకు అనంతపురంలోని జిల్లాలోని పుట్టపర్తి అనే కుగ్రామంలో జన్మించారు. అంటే ఆయనకు సత్యనారాయణగా పేరు పెట్టారు. బుక్కపట్నం గ్రామంలో ప్రాథమిక విద్య సాగింది. పద్నాలుగేళ్ల వయసులోనే విద్యను వదిలేసి ఆధ్యాత్మికంగా అంటే భక్తి మార్గంలో వెళ్ళారన్నమాట. అంటే మౌనంగా ఉండడము, ఏదో తపస్సు చేయడము, ఇలా చూసి ప్రజలందరూ ఆయనకు గుమికూడారన్నమాట. ప్రజలతో భజనలు చేయించేవారు. అంటే ఏదో శక్తి ఇతనిలో ఉందని ప్రజలు నమ్మారు. ఆయన గుడి కట్టించారు. సత్యబాబా ప్రజ సత్య సాయిబాబా ప్రజలకు ఎన్నో సేవలు చేశారు. భగవాన్ సాయిబాబా సాయిబాబాను దైవాంశ సంబుద్ధుడిగా సంబుద్ధుడిగా మహాయోగిగా, అవతార పురుషుడిగా ప్రజలు కొలిచారు. సత్యసాయిబాబా తెలుగువారిగా పుట్టడము మన అదృష్టం. తెలుగు ప్రజలకు ఇది గర్వకారణం. మన దేశంలో కాకుండా విదేశీయులు కూడా బాబాను ఎక్కువగా నమ్మారు. ఆయన ఆధ్యాత్మిక బోధనలు గౌరవించారు. ఆయన నిస్వార్థ సేవను అభినందించారు. అన్ని మతాలను గౌరవించారు. మతం కన్నా మమత గొప్పదన్నారు. అందరినీ ప్రేమించాలి, అందరికీ సేవ చేయండి, ఇతరులకు సేవ చేయండి, ఎవరిని బాధ పెట్టకండి అంటూ తన మంచి ప్రబోధనలతో ప్రబోధనలతో అందరినీ ఆకట్టుకున్నారు. అంటే ఆయన ప్రపంచ స్థాయికి ఎదిగారు. ఎన్నో పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు ఇలా ఉచిత విద్యను అందించారు. అంతేకాకుండా అత్యాధునిక ఆసుపత్రులు, ఉచిత వైద్యంగా ఉచిత వైద్యము, మంచినీటి వర సౌ సౌకర్యం అందించారు. మన రాయలసీమకు కూడా నీటి వర సౌకర్యం అందించారు. ఇలా ఎన్నెన్నో దేశమంతటా సేవ కార్యక్రమాలు చేసి ప్రపంచంలోనే దైవ స్వరూపుడిగా ఆయన నిలిచారు. అటువంటి మహనీయుడు మన తెలుగువారు కావడం మన తెలుగు ప్రజలు చేసుకున్న అదృష్టం అంటున్నాం. ఎంతో మేధావులు అతన్ని కొనియాడారు. భగవాన్ సత్యసాయిబాబాకు ఈ విధంగా ఆయన చిత్ర చిత్రాన్ని అక్షర నివాళితో ఆయన జీవిత చరిత్రను వేసి నివాళులు అర్పించారు.